Praise the Lord. ఈ పెందలకడ మనము దేవుని సన్నిధిలో చేరడానికి దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి వందనములు. గత రాత్రి అంతా కూడా మనల్ని కాపాడి కాచి రక్షించి ఉదయకాలంలో సజీవంగాను ఆరోగ్యంగాను నూతనమైన ఉత్సాహంతోనూ మనల్ని లేపినటువంటి ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము పునరుత్థాన దినమై ఉంటుండగా మనం అందరం కూడా దేవుని సన్నిధిలోనికి కృతజ్ఞతాస్తుతులతో ఎంటర్ కావాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి మనకు దేవుడు ఈ దినం ఇచ్చినటువంటి ఒక గొప్ప వాగ్దానం ఏంటంటే, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును తలంపులకును కావలి ఉండును. నీ హృదయములకును నీ తలంపులకును కావలి ఉండును. అంటే నీకు, మనకు, మీకు అని ఉన్నది ఇక్కడ బైబిల్ గ్రంథంలో. అయితే అది మనకు కూడా వర్తించుకో వర్తింపజేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క సమాధానం కలుగుతుంది. మరి ఈ ఈ వాక్యంకు ముందు ఏముందంటే, అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తూ నాలుగో అధ్యాయము నాలుగో వచనం నుంచి మనం చదివినట్లయితే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు. దేవుని దేనిని గూర్చియో చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు దేవుని సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన నీ హృదయానికి నీ తలంపులకు కావలి ఉంటుంది. మరి దేవుడు ఇంత గొప్ప వాగ్దానమును మనకిచ్చాడు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనము ఆనందంగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఈ ఆనందం ఎలా వస్తుంది అంటే, మనం ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఉంటామో, దేనిని గురించి కూడా చింతపడకుండా ఉంటామో, దేవుని పైన మాత్రమే ఆధారపడి ఉంటామో, అప్పుడు మనము స ఆనందంగా ఉండగలుగుతాము. మనము ప్రతి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపనముల చేత మన విన్నపములు తెలియజేయాలంట దేవునికి. అయితే ఎలాగా? కృతజ్ఞతాపూర్వకంగా. ఎప్పుడు కూడా మనము సణుగుతూ గొణుగుతూ ఉండకూడదు. మన జీవితంలో ప్రతి పరిస్థితిలో మనము సంతోషంగా ఉండడానికి దేవుడు మనకు ఎంతగానో కృపనిచ్చాడు కదా. మనకు ఉన్నటువంటి దానిలోనే సంతుష్టి కలిగి ఉండడానికి మనం నేర్చుకోవాలి. అందుకే పౌలు గారు ఏం చెప్తున్నారంటే, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను అని చెప్తున్నాడు. అందుకే అతడు ఎంతో ధైర్యంగా నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అని చెప్తూ ఉన్నాడు. మరి మనం కూడా మనల్ని బలపరిచే దేవుని యందు మనం సమస్తం చేయగలము. ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని బలపరిచే దేవుడు అయింటుండగా మనము సంతోషంగా సమస్తము కూడా చేయగలము. అయితే ఎప్పుడు అంటే మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. మన హృదయంలో కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. మన హృదయంలో ఎప్పుడు గొణుగు కానీ సణుగు కానీ ఉండకూడదు. మన కుటుంబ కుటుంబ జీవితంలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ పట్ల అయినా, మరి ఇతరుల పట్ల అయినా, ఇరుగు పొరుగు వారి పట్ల అయినా, సంఘంలో అయినా, సమాజంలో అయినా, మన వర్క్ ప్లేస్లో అయినా, ఎవ్వరి పట్ల కూడా మనము సణుగుడు గొణుగుడు అనేది ఉండకుండా ఉండడానికి దేవుడు మనకు కృపనిచ్చాడు. అయితే మనం దాన్ని తీసుకోవాలి, మనం ఆలోచించాలి, మనం ప్రతి విషయానికి కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒక అధికారి మీద మనకు కోపం వస్తుంది, ఎందుకంటే ఒక లీవ్ అడిగినప్పుడు ఆయన ఇవ్వకపోతే మనకు కోపం వచ్చి ఎంత పని చేసినా ఇంతే, నా అస్సలు కృతజ్ఞత లేదు, అస్సలు నాకు నన్ను కన్సిడరే చేయరీనా, నాకు సహాయం చేయడు, నాకు లీవ్ అడిగితే ఇవ్వడు అని మనం కొనుక్కుంటాం. కానీ మనకు తెలియదు, అధికారి యొక్క పరిస్థితి మనకు తెలియదు. ఆ అధికారికి ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నాయో, ఎన్ని ఒకవేళ మన అవసరం ఉందేమో, కాబట్టి మనము మనకు లీవ్ ఇవ్వడానికి అతడు ఇష్టపడలేదేమో. ఒకవేళ కఠినాత్ముడైన అయినా అయి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మనం దాని గురించి చింతించకుండా కృతజ్ఞత కలిగి మరి దాని గురించి ఆలోచించకుండా ఉంటే చాలు, గొణగకుండా సణగకుండా ఉంటే చాలు. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనము దేవునిని దేవునికి మన విజ్ఞాపనలు, ప్రార్థన విజ్ఞాపనములను కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేయాలి. ఆ విధంగా దేవునికి మనము మన యొక్క సంతోషంను తెలియజేస్తున్నాము. అప్పుడు మనం కూడా ఆనందంగా ఉంటాము. మనలో ఆ సణుగు గొణుగు ఉంటే ఏమవుతుందంటే మన హృదయం బాధపడుతుంది, మన హృదయంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు. కాబట్టి మనకు ఒక విధమైన చిరాకు ఉంటుంది. ఎవరైనా పలకరించినా కూడా చిరాకు అనిపిస్తూ ఉంటుంది, ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటాము, అందరి మీద అరుస్తూ ఉంటాము. అది ఎందుకు అంటే మనలో ఉన్నటువంటి అసంతృప్తి, మనలో ఉన్నటువంటి ఆ కృతజ్ఞత లేని ఆ భావం, దానివల్లనే మనం ఈ విధంగా ఉంటాం. అయితే మనము ప్రతి పరిస్థితిని పాజిటివ్గా తీసుకుంటూ ప్రతిదానికి మనము సరే అనుకొని పోని అనుకొని కృతజ్ఞత కలిగి, దేవునికి కృతజ్ఞత కలిగి, ప్రభా నాకు లీవ్ దొరకలేదు అయినా నీకు స్తోత్రం అని చెప్పి ఆ విధంగా మనము మార్ మన హృదయాన్ని, మన హృదయ పరిస్థితిని, మన జీవిత విధానాన్ని, మన యాటిట్యూడ్ని మనం మార్చుకోగలిగితే మనకు దేవుడంట సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మనలో ఉంచుతాడు. మన హృదయానికి, మన తలంపులకు కూడా ఆ సమాధానం అనేది కావలి ఉంటుందంట. అప్పుడు మనలో మనలో సంతోషము, మనలో సమాధానము ఉన్నప్పుడు మనము మన జీవితము సాఫీగా సాగిపోతుంది. ఏ కష్టం ఉన్నా కూడా ప్రశాంతంగా ఉంటాము. మనం కొంతమందిని చూసినప్పుడు అనుకుంటూ ఉంటాము, ఆయన ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడండి, ఆమె ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది, ఆమెలో చిరాకు అనేది కనిపించదు అని. ఎందుకు అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ పాజిటివ్ థింకింగ్ వల్ల. మనం ఎప్పుడైతే దేవుని పట్ల కృతజ్ఞత కలిగి మన చుట్టుపక్కల వారి పట్ల, మన కొలీగ్స్ పట్ల, మన అధికారుల పట్ల, ప్రతి ఒక్కరి పట్ల కూడా మనం కృతజ్ఞత కలిగి ఉన్నట్లయితే మనం సంతోషమైనటువంటి హృదయాన్ని కలిగి ఉంటాము, ఆనందం మనలో ఉంటుంది. కాబట్టి మనం సమాధాన స్థితిని కలిగి శాంతితో ఉంటాము. మనము ఏ పరిస్థితికి కూడా జడియము, భయపడము, దిగులు పడము. సంతుష్టి సహితమైనటువంటి దైవభక్తి లాభసాధకమై ఉన్నది అని వాక్యం చెప్తున్నది కదా. ఆ విధమైనటువంటి లాభదాయకమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉంచుకోగలుగుతాము, ఉండగలుగుతాము. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం మనకి ఇస్తున్నందుకు ఈ వాగ్దానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఈ ఉదయకాలంన మనమంతా కూడా ప్రార్థించడానికి ఇక్కడ కూడి ఉన్నందుకు, మీరందరూ ఏకీభవిస్తున్నందుకు దేవునికి వందనములు చెల్లించుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దామా? పరిశుద్ధుడా, మా దేవా, నీకు వందనములు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ పునరుత్థాన దినంలోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు వందనములు. గడిచిన వారమంతా కాపాడి మరొక నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టి ఉంటున్నారు. మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ వారంలో తండ్రి మేమెంతో మా పనులన్నీ కూడా జయప్రదంగా చేసుకోగలిగినందుకే నీకు వందనములు తండ్రి. మా జీవితంలో మీరు మాకు ఇచ్చినటువంటి ప్రతి మేలును బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ పరిస్థితిలో ఉన్నా కూడా సంతుష్టి కలిగినటువంటి జీవితం జీవించడానికి మాకు మీ యొక్క కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము కృతజ్ఞతలతో నీ యొక్క సన్నిధికి రావాలి. కృతజ్ఞతాస్తుతులతో, నీ కృతజ్ఞత అర్పణలతో నీ ఆవరణములలోనికి ఎంటర్ కావాలని మీరు కోరుకుంటుండగా తండ్రి, మేము ఆ విధంగా ఉండడానికి సహాయం చేయమని, నీ సన్నిధికి రావడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీ ప్రార్థనా మందిరములలో చేరి మేము కుటుంబములుగా ఆరాధిస్తుండగా నీవు మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం. మేము మాత్రమే కాదు ప్రభా, నీ పరిశుద్ధ దేవదూతలు కూడా మాతో కలిసి నిన్ను స్తుతిస్తూ కొనియాడుతూ ఆరాధిస్తున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రపంచమంతటిలోనూ అందరూ నీ సన్నిధిలో చేరి ఆరాధిస్తున్నారు. నీ సింహాసనం ఎదుట ఇరవై నాలుగురు ఇరవై నలుగురు పెద్దలు కూడా నిన్ను ఆరాధిస్తున్నట్లు ప్రపంచమంతటా ఇరవై నాలుగు గంటలు ఎందరో ఎక్కడో ఒక చోట నిన్ను ఆరాధిస్తూనే ఉన్నారు తండ్రి. ఎంత గొప్ప దేవుడో ప్రభా, నీకు వేలాది వేల స్తోత్రములు స్తుతులు సమర్పిస్తున్నాం ప్రభా. మా తండ్రి గొప్ప దేవా, నీకు స్తోత్రములు. మా మేము నీ సన్నిధిలో నామకార్థంగా కాకుండా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతో నిన్ను ప్రేమిస్తూ ఆరాధించే కృపను మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, నిన్ను కలవాలని, నీతో మాట్లాడవాలనని, నీ మాటలు వినవలనని మేము నీ సన్నిధికి వస్తున్నాం కదా. మరి అలాంటి కృపను, ఆ భావాన్ని మేము కలిగి పరిశుద్ధంగా మేము మమ్మల్ని మేము ఆయత్తపరుచుకొని నీ సన్నిధికి రావడానికి సహాయం చేయం తండ్రి. ప్రభా మా దేవా, ఈ దినము దేవ దేవుని యొక్క మాటలు మేమేమైతే వినబోతున్నామో సేవకుల ద్వారా మీరు వారి మీ నోటి బూరగా వాడుకొని వారి ద్వారా మీరు మాకు ఇస్తున్నటువంటి ప్రతి సందేశమును బట్టి నీకు వందనములు. ప్రపంచమంతటా ఎక్కడెక్కడైతే నీ యొక్క వాక్యము ప్రచురించబడుతున్నదో అక్కడంతా కూడా మీరు ఉండండి ప్రభా. ఎవరెవరైతే నిన్ను అంగీకరించక, ఇంకా నిన్ను తెలుసుకోలేక, ఇంకా నిన్ను నీ యొక్క సిలువ విలువను తెలుసుకోలేక ఉన్నారో అలాంటి వారిని అందరినీ ప్రభా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము. వారి హృదయం తెరవండి ప్రభా, వాళ్ళను మీరు తాకండి ప్రభా, మరి వారి మనోనేత్రములను వెలిగించండి దేవా. ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా మారాలని మేము ఎంతగానో కోరుతున్నాం ప్రభా. ఎంతమంది అయితేనైనా వ్యసనములకు గురై తండ్రి మరి నీకు దూరంగా ఉంటున్నారేమో, అలాంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి స్తుతులు నీకే, స్తోత్రములు నీకే తండ్రి. పరిచర్యలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని, సేవకులకు సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. యవనస్తుల మధ్య, చిన్నపిల్లల మధ్య, మరి స్త్రీల మధ్య జరుగుతున్న సేవను కూడా మీరు దీవించండి. అందరూ కూడా క్షేమాభివృద్ధి పొందుటకు సహాయం చేయమని, ఆత్మీయ అభివృద్ధి మాలో కలిగించమని ప్రార్థిస్తున్నాం. విశ్వాసమును మాలో అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతేనైనా మరి ఎన్నో సమస్యలతో నీ సన్నిధిలో చేరి మరి ఎంతో కోలుకోలేని పరిస్థితులు తండ్రి, ఎంతో భయంకరమైన వేదనలు, అనారోగ్య సమస్యలు, ఇంకా ఆర్థిక సమస్యలు, వీటన్నిటితోనైనా నీ సన్నిధికి వచ్చి వారి హృదయాన్ని కుమ్మరించుకుంటుండగా ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించి సంపూర్ణమైనటువంటి విడుదలని వారికి ఇచ్చి ఆరోగ్యంగా సంతోషంగా నీ యొక్క సమాధానమును పొందుకొని వారి ఇళ్లకు పోవునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ప్రభా నీ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించండి దేవా. నీ యొక్క దయ ప్రతి ఒక్కరికి దయచేయం తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించి అందరి కుటుంబాలలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. కుటుంబాలపై దాడి చేస్తున్న సాతాను శక్తులను యేసునామములో లయం చేస్తున్నాము ప్రభా. వివాహ ప్రయత్నం జరిగిస్తూ తండ్రి ఇంకా సఫలత పొందుకోలేక ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి వారి కొరకు మీరు ఏర్పాటు చేసిన మంచి సంబంధమును మీరు సిద్ధపరిచి ఉన్నారు. ఆ సంబంధమును నాయన మీరు దయచేసి అనుగ్రహించండి, దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దర్శించి ప్రభా వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టు తండ్రి. మా తండ్రి దేవా మరి వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించమని ప్రార్థిస్తున్నాం. మా దేవా తండ్రి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించం తండ్రి. గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించండి. వృద్ధులను చిన్నారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని వారికి ఆదరణకరమైన మంచి స్థలమును అనుగ్రహించండి తండ్రి. మరి శ్రమలు అనుభవిస్తున్న వారిని, దుఃఖిస్తున్నటువంటి వారిని ప్రభా, వేదనలో ఉన్నటువంటి వారిని, వితంతువులను, అనాథలను, దిక్కులేని వారిని ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు దయ ఉంచి కాపాడమని తండ్రి, వారికి కావాల్సిన సహాయంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. యుద్ధ వాతావరణం ఉన్న ప్రతి చోట కూడా మీరు ఇన్వాల్వ్ దై ఇన్వాల్వ్ అయి ప్రభా పరిస్థితులను సరిచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఎవరెవరైతే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధతో మరి నిరుద్యోగంతో తండ్రి ఎంతో కృంగిన స్థితిలో ఉన్నారో అలాంటి వారిని లేవనెత్తి వారికి తగినటువంటి మార్గంను చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారిని మీ గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. స్వస్థపరిచే దేవుడు మీరై ఉండగా నాయన నీ పైన ఆధారపడడానికి సహాయం చేయండి తండ్రి. డాక్టర్లను, నర్సెస్ను దీవించండి. వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సర్జరీలు సర్జరీల గుండా వెళ్తున్నటువంటి వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి అందరికీ కూడా మీ యొక్క కృప వారిపైన మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఈ ప్రార్థనలోకి పోసిన ప్రతి ఒక్కరిలో కూడా ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా తీర్చమని, సంతోషము సమాధానం ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రభా మరి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనగలుగుటకు కృప చూపించమని వేడుకొంచున్నాము. మారుమూల ప్రాంతాల్లో, పల్లె ప్రాంతాల్లో సేవ చేస్తున్నటువంటి నీ సేవకులను ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మీరు ఆదరించండి. ఎంతో కష్టపడి వారు నీ యొక్క వాక్యమును ప్రకటన ప్రకటిస్తున్నారు తండ్రి ప్రభా. నీ యొక్క వాక్య ప్రకటన ద్వారా అనేకులు రక్షణలోనికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహాలు జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా కూడా వారిని నూతనమైనటువంటి అనేకమైన మేళ్లతో నింపారు. ఈ సంవత్సరము, ఈ నూతన సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి హృదయ వాంఛలను తీర్చండి. వారి కోరికలు ఏమైతున్నా వాటిని సఫలం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలంన నీ సన్నిధిలో చేరడానికి మీరు మారు మాకు కృప ఇచ్చారు, నీకు వందనములు. మరి పరిశుద్ధ మందిరంలో చేరిన ప్రతి ఒక్కరిని కూడా నీ దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.